హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Y D G family. నేను మీ వైడీజీ. నైట్ అంతా కార్ ఛార్జింగ్ ఫుల్ చేసుకొని మార్నింగ్ లేవంగానే కార్ కడిగేసి బయలుదేరామండి. భువనగిరికి అయితే రీచ్ అయ్యాము. మొత్తానికి యాదగిరిగుట్ట కమాన్, ఈ నుంచి యాదగిరిగుట్టకి దారి. రోడ్లు చూడండి చాలా విశాలంగా ఉన్నాయి. ఎలాంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా ముందుకైతే కొనసాగుతున్నాము. చూడండి మనకి ఎదురుగా కనిపిస్తుంది చూడండి. మొత్తానికి రీచ్ అయితే అయిపోతాం ఒక వన్ ఆర్ టూ మినిట్స్లో అయితే. మొత్తానికి అయితే చేరుకున్నామండి. కానీ టైం అయితే ఇంకా చాలా టైం ఉందనేసి మేము దగ్గరలోనే సురేంద్రపూరి ఉంది, అక్కడికి వెళ్ళి మేమైతే చూద్దాము అనేసి మేమైతే డిసైడ్ అయినాము. సురేంద్రపూర్కి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ రూమ్ చూసుకుంటాము. నైట్ ఇక్కడనే ఉండి ఎర్లీ మార్నింగ్ దర్శనం చేసుకుని అయితే బయలుదేరుతాము. చిన్నపిల్లలకైతే ఏం తీసుకోలేదు. మేము నలుగురం, మా అమ్మ నాయన నేను మా వైఫ్ నలుగురం అయితే ఒక ticket three fifty. Video channel ఎంత అవుతుంది అనేసి మేము సురేంద్రపూరి వీడియో సపరేట్ చేసి పెడతాము. ఇప్పుడు ఈ వీడియోలు కొంచెం స్కిప్ చేసుకుంటూ వెళ్తాము. ఇక్కడ నుంచి అయితే మనకి స్టార్ట్ బాలా భారతం, భారతం గురించి ఇక్కడ ఉన్న ఈ సన్నివేశాలకు సంబంధించి ఇక్కడ మనకైతే రాశారు. పాండవరాజు ముని దంపతులను చంపుట, ఇలా అన్ని చూసుకుంటూ చదువుకుంటూ వెళ్ళిపోవడమే. ఆది పరాశక్తి సృష్టి త్రిమూర్తులను సృష్టించుట. చూడండి, శివుడు, విష్ణువు, బ్రహ్మ, ఆది పరాశక్తి. ఈ ఎల్లో లైన్ కనిపిస్తుంది కదా, ఎల్లో లైన్ని ఫాలో అవుతూ ముందుకైతే వెళ్ళాలి. మనకి ఇక్కడ వెంకటేశ్వర స్వామి అయితే కనిపిస్తున్నాడు. తర్వాత మనం ఇక్కడ చూసుకుంటే నాగేంద్రునిపై శ్రీకృష్ణుడు ఏదో యుద్ధం ఉంటుంది కదా సముద్రంలో, ఆ సన్నివేశం ఇది ఎంత బాగుందో. నాగలోకానికి దారి, మన నాగలోకానికి అయితే వెళ్తున్నాము. చూడండి కిందికి అయితే వచ్చాము. ఇదంతా నాగలోకము. వెనకాల సౌండ్ అయితే బుష్ బుష్ అని పాము సౌండ్లు అయితే వస్తాయి. నాగలోకం అయితే చూసి అయితే మొత్తానికి బయటకైతే వచ్చేసాము. గోపికలందరూ స్నానాలు చేస్తుంటే శ్రీకృష్ణుడు చీరలు వెత్తుకెళ్ళి చెట్టు మీద పెట్టేసి ఆయన ఫ్లూట్ వాయిస్తాడు కదా, ఆ సన్నివేశం ఇదైతే. Welcome to యమలోకం. యమధర్మరాజు, చిత్రగుప్తుడు, చిత్రగుప్తుడు, యమదూతలు శూలంతో పొడుస్తుండ్రు. ఇదొక నరకం. చూశారు కదా, యమలోకంలో నరకాల గురించి వివరించి ఉంది. అక్కడ చూడండి, రంపంతో కోస్తున్నాడు మా మనిషిని. శివపార్వతులు, వినాయకుడు, అయ్యప్ప, రావణాసురుడు, వైకుంఠం, రామాయణం. ఇలా దేవుళ్ళ చరిత్ర గురించి మన ఇండియాలో వరల్డ్ వైడ్లో ఉన్న మన హిందూ దేవాలయాలన్నీ మనకి ఇక్కడైతే కనిపిస్తాయి. ఇదైతే మిస్ అవ్వకండి. యాదగిరిగుట్టకి వెళ్ళాక మీరైతే కంపల్సరీ అయితే మీరు ఇవన్నీ చూడండి. పిల్లలు పెద్దలు అందరూ ఎంజాయ్ అయితే చేస్తారు. ఇక నేను వీడియోని అయితే చాలా స్కిప్ చేసేస్తున్నాను. ఇదైతే ఫుల్ వీడియోని అయితే నేను సపరేట్గా వీడియో ఎడిటింగ్ చేసి మన ఛానల్ అయితే పెడతాను. ఈ వీడియో ఇప్పటికే లెంత్ అయిపోతుంది, చాలా అంటే చాలా ఉంది. రూమ్ అయితే తీసుకుందాం. మాకు ఫైవ్ ఫిఫ్టీ పడింది రూము. అడ్వాన్స్ సిక్స్ హండ్రెడ్ తీసుకున్నారు. లెవెల్ ఫిఫ్టీ అయితే మొత్తం పే చేసాము. పోయేటప్పుడు మనం ఆ కీ ఇచ్చేటప్పుడు అడ్వాన్స్ సిక్స్ హండ్రెడ్ అయితే ఇస్తారు. చూడండి రూమ్ అయితే చాలా బాగుంది. మేమైతే నైట్ ఇక్కడనే నిద్ర చేసి పొద్దుగాల అయితే బయలుదేరుతాం. ఆ తర్వాత రోజు అయితే నిద్ర లేచి మేమైతే దర్శనానికి అయితే వెళ్తున్నాము.
చూడండి, ఇది స్నానాలు చేసేది. ఇక్కడ రైట్ సైడ్లో స్నానాలు చేసేది, లెఫ్ట్ సైడ్లో మనకు గుండు కొట్టించుకోవాలన్నా ఎంటికలు తీయాలనుకుంటే ఇక్కడ నేను లెఫ్ట్ సైడ్లో మేమైతే ఎంటికలు అయితే తీపించుకుంటున్నాము, అదే అంటే గుండెలు అయితే కొట్టించుకుంటున్నాము. టికెట్ వచ్చేసి యాభై రూపాయలు ఒక్కరికి, చిన్న వాళ్ళకైనా పెద్ద వాళ్ళకైనా యాభై రూపాయలు. మా ఇద్దరు పిల్లలు నేను అయితే గుండె అయితే కొట్టించుకుంటున్నాము. ముగ్గురికి అయితే టికెట్ తీసుకొని ఇలా ముందుగా గుండు చేయించుకునే ముందర ఇలా మనకైతే నెత్తి అయితే బాగా తడిపేసుకోవాలి. వీడు చిన్నోడు, ఫస్ట్ తల తడిపిందేమో పెద్దోడికి, ఈ చిన్నోడు. ఆ టికెట్ల మీద నెంబర్లు ఉంటాయి, ఆ నెంబర్ల దగ్గరికి వెళ్ళి మనం అయితే టికెట్ ఇచ్చి మనం కూర్చోవడానికి ఒక అరుగులాగా ఉంటుంది, అరుగు మీద కూర్చొని మనం పెద్దోనికి అయితే మా పెద్దోనికి అయితే గుండె అయితే స్టార్ట్ అయ్యింది. నేనైతే బిగ్గర పట్టుకున్నాను, తల కదలొద్దు వాళ్ళు చేసేటప్పుడు, చాలా జాగ్రత్తగా పిల్లల కాడ మనం అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. పెద్దోనికి ఇబ్బంది అయితే నాకేం కలగలేదండి, మంచిగా చేయించుకున్నాడు వాడైతే. చిన్నోడు చూడండి పెద్దోనికి గుండు కొడుతుంటే ఎలా చూస్తుండో వీడు. ఇక మొత్తానికి అయితే గుండె అయితే దగ్గర పడేసింది, పెద్దోంది అయితే పూర్తిగా వస్తుంది. కాకపోతే చాలా జాగ్రత్త పట్టుకోవాలండి, ఏం ఏమాత్రం కదిలినా తెగేస్తాయి. పెద్దోనికి అయితే మొత్తానికి గుండె అయితే కొట్టేశాడు. లాస్ట్లో మనకి రుద్దుతాడు, ఎందుకంటే ఎక్కడైనా కట్ అయినందుకు అక్కడ మనకి అది రుద్దడం జరుగుతుంది. ఎందుకంటే కొద్దిగా సెప్టిక్ కాకుండా కొద్దిగా రుద్దిన కాడ కొద్దిగా చిన్న చిన్న మంట అయితే మా చిన్నోడు అయితే చాలా ఇబ్బంది పెట్టాడంటే చాలా ఇబ్బంది పెట్టాడు. వీడియో కూడా ఇంత సరిగా అయితే తీయలేదు. మొత్తానికి అయితే ఎట్నోటు అయితే తిప్పలవాడి గుండె అయితే కొట్టించాము. చిన్నోది ఏమైందంటే వీళ్ళు పోరగాళ్ళు, వీళ్ళకంటే పెద్ద ఆయన ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్, మళ్ళీ ఈయన వల్ల కాకపోతే మళ్ళీ ఆయన దగ్గర పోయి ఆయన కాడ కూర్చొని మొత్తానికైతే మా చిన్నోనికి ఆయన అయితే కంప్లీట్ చేశాడు. నాది కూడా కంప్లీట్ అయిపోయింది. గుండు కొట్టించాక మన స్నానాలు అయితే ఇక్కడ చేయాలి. ఇక్కడ చూడండి నీళ్ళు అయితే చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి. మనం ఎలాంటి షాంపూ కానీ సబ్బు కానీ పెట్టొద్దు, మనకు మైకులు అయితే చెప్తారు. ఇక్కడ ఒక సిబ్బంది కూడా ఉంటారు, అకలోలు అకలోలు వాళ్ళు అయితే హెచ్చరిస్తారు. చూడండి ఇక్కడ నుంచి గుట్ట స్నానాలు కూడా పూర్తయ్యాయి. ఇదంతా మా ఫ్యామిలీ, అమ్మ నాయన, నేను, మా వైఫ్ అండ్ ఇద్దరు పిల్లలు. కింద పార్కింగ్ ఉంటుంది, కార్ పార్కింగ్ చేసినాము. అక్కడ ఫిఫ్టీ రూపీస్ కార్ పార్కింగ్ అయ్యాయి. ఇక్కడ ఫ్రీ బస్ ఇవి ఫ్రీగా అండి, ఫ్రీగా అయితే మనం గుట్ట పైకి అయితే వెళ్ళొచ్చు. కార్ కూడా తీసుకెళ్ళొచ్చు కానీ I five hundred అంట. ఎందుకు పైసలు బొక్క అనేసి ఒక యాభై రూపాయలు పార్కింగ్ పెట్టేసి అయితే మేమైతే ఫ్రీ బస్ అయితే ఎక్కి గుట్ట పైకి అయితే వెళ్తున్నాము. కూర్చోవడానికి సీట్లు దొరకాయి అనుకున్నా కానీ మంచిగానే ఫ్రీగా అయితే వెళ్ళాము. ఫ్రీ బస్సులను అయితే ఉపయోగించుకుని లేకుంటే కార్లను తీసుకుని వచ్చి ఇక్కడ కార్ పార్కింగ్ అయితే చేసుకోవచ్చు. ఫైవ్ హండ్రెడ్ అయితే టికెట్ అవుతుంది బస్సు. ఇక్కడ బస్ స్టాండ్ ఇదంతా. ఇక్కడ ఏమైందంటే సెల్లులను అయితే పైకి తీసుకెళ్ళనియరు. మేము అయితే సెల్ అయితే తీసుకోలేదు, దర్శనం అయితే మేమైతే రికార్డింగ్ అయితే చేయలేదు, ఎందుకంటే సెల్లులను తీసుకెళ్ళనీయలేదు కాబట్టి. జనాలు జర తక్కువ ఉండడం వల్ల మేమైతే త్వరగానే రీచ్ అయ్యాము దేవుని దగ్గరికి, దర్శనం అయితే చేసుకున్నాము. కాకపోతే దేవుణ్ణి ఎక్కువసేపు చూడలేని ఒక ఫీల్ అయితే కలిగింది, ఎందుకంటే అక్కడ పోలీసు వాళ్ళు ఉండి ఎంపటే ఇక వెళ్ళిపోరా వెళ్ళిపోరా అనే ఒకటే ఇది చేశారు. ఇక గుడి బయటకు వచ్చి ఫోటోలు అయితే పోజులు ఇచ్చాము. కాకపోతే ఇప్పుడు సెల్లులు తీసుకురావచ్చు అంట. గుడి బయటికి దర్శనం అయిపోగానే కిందికి వెళ్ళి మన కింద అయితే సెల్లులు అయితే కౌంటర్లో ఇచ్చి ఉంటాం కదా, ఇవి తీసుకొని వచ్చి మళ్ళీ పైకి అయితే రావచ్చు. ఒక పర్సన్ వెళ్ళొచ్చి, నేను నాకు ఎలా తెలిసిందంటే వీళ్ళంతా ఫోటోలు దిగుతుంటే ఏంది సెల్లులు ఎలా తీసుకొచ్చారని అడిగితే కింద వెళ్ళి మన సెల్లు తీసుకొని రావచ్చు అని చెప్పారు. నేను కూడా ఇమీడియట్గా కిందకి వెళ్ళి అయితే సెల్లు పట్టుకొని వచ్చి పైకి వచ్చేసరికి సుక్కలు కనపడ్డాయి. తిరిగి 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 మళ్ళా కిందికి వెళ్ళి మళ్ళీ పైకి రావడం కోసం అయితే నేనైతే జర కాలు అయితే బరాబర్ అయితే బరా గుంజేసినాయి అనుకో చెప్పాలి, ఉన్నవాసం చెప్పుకోవాలి. ఇక మొత్తానికి అయితే దర్శనం అయితే అయిపోయింది. హ్యాపీగా దర్శనం అయితే చేసుకున్నాం. ఫోటోలో ఫోజులు ఇచ్చి ఏదో కొద్దిగా ఫోటోలు అయితే దిగినాం. ఇక్కడ చూడండి ఈ దీపాలు ఒకటి వంద రూపాయలు అంట. మా వాళ్ళు ఒకటి తీసేసుకొని అయితే వెలిగిస్తున్నారు. ఇలా వెలిగించి మనం అయితే ఏమైనా కోరికలు ఉంటే దండం పెడుతూ కోరికలు అయితే కోరుకోవచ్చు. ఇలా మన కోరికలు అయితే తీరుతాయనేది ఒక నమ్మకము. ఇక ఇక్కడ ర్యాకుల మీదనే మనమైతే దీపాలను అయితే ముట్టియాలి. ఇక్కడ చూడండి వెనకాల గుట్ట మొత్తం ఈ ర్యాకుల మీద మొత్తం దీపాలే ఉంటాయి. చూపిస్తా చూడండి. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది మా వాళ్ళు వెలిగించిన దీపం అండి ఇది. ఇక్కడ నుంచి చూపిస్తా చూడండి.
ఎన్ని దీపాలు ముట్టించారో చూడండి, చాలా దీపాలు ఇంకా వెలుగుతూనే ఉన్నాయి. ఇక్కడ కౌంటర్ దగ్గర అయితే దీపాన్ని తీసుకొని అక్కడైతే వెలిగించేయాలి. మా అమ్మ మా వైఫ్ లడ్డు తేవడానికి కోసం అయితే ప్రసాదం కాడికి అయితే కౌంటర్ కాడికి అయితే వెళ్ళారు. అక్కడ చాలా మంది ఉన్నారంట. పెద్ద లడ్డు దగ్గర ఎవ్వరు లేరంట. ఒక లడ్డు వన్ ఫిఫ్టీ అంట. మొత్తానికి మూడు అయితే పట్టుకొని వచ్చేసాము. ఇక వచ్చేటప్పుడు ఫ్రీగా మంచిగా కూర్చొని వచ్చాము. పోయేటప్పుడు మాత్రం నిలబడుతూ వెళ్ళాము. కారణం ఏంటంటే పోయేటప్పుడు జనాలు ఎక్కువ మంది ఉన్నారు. ఒక మూడు బస్సులు చూసాము, ఫుల్ అయితే అయ్యాయి. ఇక సరే ఇంకో బస్సు అయినా ఫ్రీగా వస్తుందని చూస్తే ఏ బస్సు రావట్లేదు. ఇక సరే నాలుగో బస్సు అయితే ఎక్కేసి వచ్చేసాము. కిందకి వచ్చి పార్కింగ్ లో పెట్టిన కార్ తీసుకొని అయితే ఇంటికైతే బయలుదేరుతున్నాము. చూడండి పోయేటప్పుడు ఇక్కడ సైడ్ నుంచి మనకు వ్యూ, మన టెంపుల్ వ్యూ. ఇది మెట్లు మెట్ల ద్వారా ఎక్కే వాళ్ళు ఈడంగా ఎక్కుతారండి. ఇప్పుడు నా కార్లో వచ్చేసి యాభై ఆరు పర్సెంట్ ఛార్జింగ్ అయితే ఉంది. ఇక బయలుదేరుతున్నాము సిటీకి అయితే. సిటీలో మేము వచ్చేసి ఎల్బీ నగర్ ఏరియాలో ఉంటామండి. మా అమ్మ నాయన ఊరు నుంచి హైదరాబాద్కి వచ్చేటప్పుడు జామకాయలు తీసుకొచ్చారు. మా ఇంట్లో జామ చెట్టు ఉంది. ఆ జామ చెట్టుకి అయితే చాలా కాయలు పడ్డాయి. ఆ కాయలను తీసుకొని వచ్చినారు. ఇక యాదగిరిగుట్టకు ఎట్లా వెళ్తున్నాం కదా, దారిలో ఏమైనా కోతులు కనిపిస్తే వేద్దామని అయితే మేము తీసుకొచ్చాము. ఇప్పుడు ఆ జామకాయలను అయితే కోతులకు అయితే వేసేసాము. దగ్గర దగ్గర భువనగిరి దగ్గరికి అయితే వచ్చేసాము. భువనగిరి గుట్ట ఒకసారి మళ్ళీ ఒకసారి లుక్ వేసి చూడండి. పోయేటప్పుడు వచ్చేటప్పుడు అయితే మనం ఈ భువనగిరి గుట్ట సైడ్ అయితే తిరిగి అయితే చూసుకుంటే అయితే వెళ్తాం కదా. దాదాపు ఒక నైంటీ పర్సెంట్ అయితే చూస్తాం. నైట్ టైం అయితే జర పనుకుని ఉన్నప్పుడు అయితే చూడలేము, కానీ మిగతా టైం అయితే కంపల్సరీ గుట్ట సైడ్ అయితే చూడాల్సిందే ఈ ప్లేస్కి వస్తే. నా Tata Tigor E V vehicle full charge తోటి యాదగిరి గుట్టకైతే పోయి వచ్చింది. నెక్స్ట్ తిరుపతికి అయితే ప్లాన్ చేస్తున్నాము. నా ఛానల్ ద్వారా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్, thank you.